Latest updates కోసం మా Color Frames movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
tollywood king Nagarjuna నటించిన Latest Movie నా సామిరంగా. ఈ మూవీతో కొరియోగ్రాఫర్ విజయ్ బిన్ని డైరెక్టర్ గా పరిచయం అయ్యాడు. 3 నెలల్లో ఈ సినిమాను పూర్తి చేయడం విశేషం. నా సామిరంగా థియేటర్లకు వచ్చింది. మరి నాగ్ నెక్స్ట్ ఏంటి? ఇదే విషయం గురించి అడిగితే నాగ్ ఫుల్ క్లారిటీ ఇచ్చారు. ఇంతకీ నాగ్ ఏం చెప్పారంటే, శేఖర్ కమ్ముల దర్శకత్వంలో Cinema చేస్తున్నాను. ఇందులో ధనుష్ నటిస్తున్నాడు. ఈ Cinema షూటింగ్ ఈ నెల 24 లేదా 25న స్టార్ట్ చేయనున్నట్టుగా తెలియజేశారు. ముంబై బ్యాక్ డ్రాప్ లో రూపొందే ఈ చిత్రానికి రాక్ స్టార్ దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందిస్తున్నారు. మరి శేఖర్ కమ్ముల తర్వాత నవీన్ అనే డైరెక్టర్ తో Cinema చేస్తున్నట్టుగా నాగార్జున కన్ఫర్మ్ చేశారు. ఇది షారుఖ్ ఖాన్ పఠాన్ తరహాలో ఉండే యాక్షన్ Movie అని చెప్పారు. ఈ చిత్రాన్ని స్టూడియో గ్రీన్ బ్యానర్ పై జ్ఞానవేల్ రాజా నిర్మించనున్నారని సమాచారం. ఈ Cinema గురించి త్వరలోనే పూర్తి వివరాలను ప్రకటించనున్నారు. ప్రస్తుతం ఈ రెండు సినిమాలను ఓకే చేశారు. అయితే గతంలో మహేష్ బాబు, నాగార్జున కలిసి Cinema చేయాలి అనుకున్నారు, కానీ కుదరలేదు. మణిరత్నం ఈ క్రేజీ కాంబోలో Movie చేయాలి అనుకున్నారు, కానీ సెట్ కాలేదు. మరి మహేష్ తో Movie ఉంటుందా ఎప్పుడు అని అడిగితే, మహేష్ ప్రస్తుతం రాజమౌళితో Cinema చేయాలి, ఆ Cinema కంప్లీట్ అయిన తర్వాత ఆలోచించాలి అన్నారు. అయితే ఖచ్చితంగా నాగార్జున, మహేష్ బాబు కలిసి Cinema చేయాలి అనుకుంటున్నారు. ఖచ్చితంగా Cinema చేస్తాను, అది ఫిక్స్. కాకపోతే ఎప్పుడు చేస్తారు అనేది తెలియాల్సి ఉంది. అలాగే అఖిల్, చైతన్యలతో కూడా కలిసి Cinema చేయాలని ఉంది. కాకపోతే కథ సెట్ కావాలి. ప్రస్తుతానికైతే ఒప్పుకున్న రెండు సినిమాల గురించి ఆలోచిస్తున్నాను అని చెప్పారు నాగ్.